చిన్నది కూడా పెద్దగా చూడటం మొదలు పెడతారు ఇద్దరు. అలాగా ఏమవుతుందంటే ఇప్పుడు ఈ తల్లి తన కొడుకుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ, అరే నీ భార్య ఇట్లా అంటుందా, అదిరా ఇదిరా అని అతన్ని బ్రెయిన్ వాష్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ అమ్మాయి నేను ఇంటికి వచ్చాను అనుకోదు కదా, పెళ్ళైన తర్వాత కూడా నేను అక్కడ అమ్మాయి అనుకుంటాం వల్ల ఇక్కడ అన్ని విషయాలు షేర్ చేస్తూ ఉంటుంది. తల్లిగారింట్లో అమ్మ లాగి ఒకటి కొట్టినా పెద్దగా బాధపడదు, కానీ ఏంటమ్మా అని ఒక్క మాట అత్తగారంటే చాలా పెద్ద బూతులాగా వినపడుతుంది అమ్మాయి. ఇవన్నీ చేరవేసినప్పుడు ఏం జరుగుతుందంటే, అవునమ్మా నేను ముందే ఊహించాను, అసలు పెళ్లి చూపుల్లోనే అనుకున్నాను మీ అత్త కొంచెం తేడా అని, ఇలాగ మొదలుపెట్టి అత్తగారి మీద లేనిపోని చెప్పి భర్తను నువ్వు ఇలాగ ఇన్ఫ్లుయెన్స్ చేయని మాటలతో చేస్తారు. ఇది వాళ్ళు ప్రేమలో నుంచే చేస్తారు. కానీ కొన్నిసార్లు ఆ ప్రేమలో వివేచన లేకపోతే ఆ మైండ్ని నువ్వు అక్కడమ్మాయివి, అది నీ ఇల్లు, నీ భర్త అన్నది నేర్పించకుండా మీరిద్దరే వేరు అని సాధ్యమైన తొందరగా మీరు అక్కడి నుంచి వచ్చేసేయండి, లేకపోతే విడి కాపురం పెట్టండి, లేకపోతే డబ్బులు వాళ్ళకి ఇవ్వకండి, వాళ్ళు చెప్పేది ఏంటి అని ఇలాగా బోత్ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.